ముందున్న పరిపాలనతో కంపేర్ చేస్తే ఇప్పుడు చాలా అభివృద్ధి చెందింది. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి తిరుపతికి వెళ్ళినప్పుడు ఒక విధంగా చాలా కంఫర్టబుల్ జోన్ లో ఉండేవాడు. బట్ లాస్ట్ 5 years back వెళ్ళినప్పుడు అయితే వెళ్ళడానికి కూడా మాకు ఎందుకో అది హోమ్లీగా అనిపించలేదు. చిన్నప్పటి నుంచి ఎప్పుడు వెళ్ళినా అది మాకు హోమ్లీగా అనిపించేది తిరుపతి దేవస్థానం అనేది. యాక్చువల్గా లాస్ట్ 3 years back వెళ్ళాము. అప్పుడు వెళ్ళినప్పుడు అసలు చాలా అన్కంఫర్టబుల్ గా అనిపించింది. దేనికైనా అసలు హోమ్లీగానే అనిపించలేదు, దేవస్థానం ఫీలింగ్ అనేది రాలేదు నిజం చెప్పాలంటే. ఇప్పుడు మాత్రం చాలా అభివృద్ధి చెందింది. వెళ్తుంటే ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ బయట లొకేషన్ స్టే చేయడానికి కూడా బాగుంటుంది. తిరుపతి అనే కాదు, ఇంకా రిమైనింగ్ లొకేషన్స్ లో కూడా చాలా బాగా అభివృద్ధి చేశారు.
మేడం, ఇప్పుడు గతంలోని వైసీపీ హయాంలోని పరకాలలో దొంగతనం జరిగింది.
లాస్ట్ టైం చూస్తే తిరుపతి ఏడు కొండల్లో కొండ లేపేద్దాం అన్నట్టు చూసారు. మరి ఏ ఉద్దేశంతో అది లేపేద్దాం అనుకున్నారో నాకైతే ఇప్పటికీ కొంచెం డౌట్ఫుల్ గానే ఉంది. అట్ the same time అదే విధంగా అతను లేరు కూడా ఇప్పుడు అనుకున్న వ్యక్తి. ఏదైనా మనం దైవంకి వ్యతిరేకంగా వెళ్తే ఏది సాధించలేమనే విషయం నాకు అర్థమైంది అప్పుడు. బట్ లాస్ట్ టైం
గతంలో కూడా గుళ్ళు గోపురాలు కూల్చేయడం కానీ, రామతీర్థంలో రాముడు తల తీసేయడం కానీ, రథాలు కాల్చడం కానీ చాలా చాలా అనేకమైన కార్యక్రమాలు జరిగేది. ఇప్పుడు ఎట్లా ఉండేది అంటారు? ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు చాలా చాలా అభివృద్ధి చెందింది అన్ని విధాలుగా. అంటే మనం ఎంత ఎదుటి వాళ్ళు మర్యాద ఇస్తే మనకి మర్యాద తగ్గుతుంది అనేది, మనం దైవంకి ముందు మర్యాద ఇస్తే తర్వాత అట్ the same time మనకు కూడా మంచి అభివృద్ధి చెందుతాం కదా. సో ఆ విధంగా నాకు అనిపించింది.
టోటల్గా అయితే చంద్రబాబు గారి మీద పూర్తి నమ్మకం.
అయ్యయ్యో, పూర్తి నమ్మకంగా ఉంది. చాలా డెవలప్మెంట్ ఉంది.